Welcome to TJ9 news. ఆంధ్రప్రదేశ్లో బలం పుంజుకునేందుకు తెలుగు జనతా పార్టీ దృష్టి పెట్టింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమిలో ఉన్న లోపాలు ప్రజలకు తెలియచేయటానికి తన కేడర్ను పెంచుకునేందుకు కసరత్తు ముమ్మరం చేసింది. గ్రామ పట్టణ స్థాయిలో తమ కేడర్ను బలోపేతం చేసేందుకు ఇప్పటికే పలు కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలను ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు తెరపైకి తీసుకువచ్చారు. ఏపీలో తమకు తిరుగులేదని కూటమి భాగస్వాములైన టీడీపీ, జనసేన, బీజేపీలకు హీట్ పుట్టించేందుకు వార్డు స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీకి అధ్యక్షులను, కన్వీనర్లను నియమిస్తూ పెద్దింశెట్టి ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగా తెలుగు జనతా పార్టీ కాకినాడ సిటీ అర్బన్ కోఆర్డినేటర్గా మునగాల సాయి గోపిని, అలాగే కాకినాడ రూరల్ కరప మండలం ఎస్సీసెల్ మాల విభాగం అధ్యక్షులుగా నడే వెంకటరమణని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కాకినాడ కేంద్ర కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పెద్దింశెట్టి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ పట్టణంతో పాటు గ్రామ స్థాయిలోని అన్ని వార్డుల్లో పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేయాలని ఆయన అన్నారు. అదేవిధంగా స్థానిక సమస్యలపై ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయాలని అన్నారు. ముఖ్యంగా రానున్న ఎన్నికల్లో వార్డు స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు అభ్యర్థులను నియమించేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా ఎస్సీ మాదిగ విభాగం అధ్యక్షులు గంటేటి లోవబాబు, తెలుగు జనతా పార్టీ 32వ వార్డు కోఆర్డినేటర్ పడాల రాముతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో తెలుగు జనతా పార్టీ కాకినాడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన మునగాల సాయిగోపి గత ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన మునగాల సాయిగోపిని ఈరోజు కాకినాడ అర్బన్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా ఈరోజు ప్రకటించడం జరిగిందండి. ఈయన ఆధ్వర్యంలో కాకినాడలో ఉన్న 50 వార్డులు 50 వార్డులు ఉన్న ప్రజలను మమేకం చేసుకుంటూ రాబోయే మున్సిపల్ ఎన్నికలే కాదు, ప్రజా సమస్యలు ఎక్కడున్నా సరే, ఏ ప్రజలైనా ఎక్కడైనా ఆపదలో ఉంటే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ యొక్క 50 వార్డులు ఉన్న ప్రజల యొక్క పేద ప్రజల యొక్క సమస్యల్ని మీద పోరాటం చేయవలసిన బాధ్యత ఈ రోజు మునగాల సాయి గోపి గారికి ఇవ్వడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలో కాకినాడ అర్బన్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని, ప్రతి కులం నుంచి ప్రెసిడెంట్లే కాదు, పేద ప్రజల నుంచే కాదు, పార్టీని బలోపేతం చేయడానికి అలాగే మహిళలు కానీ, జెంట్స్ కానీ, యువత కానీ, యువకులు కానీ, చదువుకున్న యువతలకి పేర్తిచ్చి ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఇవాళ మునగాల సాయి గోపికి ఇవాళ మా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి అప్పగించడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలో 50 వార్డుల్లో నెంబర్లు వేసుకునే బాధ్యత ఈయన మీదే అప్పచెప్పడం, మహిళల్ని వేసుకునే బాధ్యత అప్పచెప్పడం, ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లే బాధ్యత ఈ రోజు మునగాల సాయి గోపికి ఇవ్వడం జరిగింది. అలాగే కరప మండలం నుంచి నడే వెంకటరమణ గారిని కరప మండలం ఎస్సీసెల్ మాల విభాగం ప్రెసిడెంట్గా ఈ రోజు తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఆయన కూడా కరప మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ఎస్సీలకే కాదు, పేద ప్రజలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లవలసిన బాధ్యత నడే వెంకటరమణ గారు కూడా ఈ రోజు అప్పగించడం జరిగింది. ఇది కాకుండా భవిష్యత్తులో పార్టీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత చేయవలసిన బాధ్యత ఈ మీద ఈరోజు ఇక్కడ ఉందని, అలాగే 6వ వార్డు నుంచి రాము గారిని, అలాగే కాకినాడ జిల్లా ఎస్సీ మాదిగ విభాగం ప్రెసిడెంట్ గారిని చిన్ని గారిని వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మునగాల సాయి గోపి గారికి, నడే వెంకటరమణ గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగిందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. కేంద్ర కార్యాలయం నుంచి తెలుగు జనతా పార్టీ జనంలోకి తీసుకెళ్లి పేదల సమస్యలను పోరాడే పార్టీ తెలుగు జనతా పార్టీని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి.